హాయ్ ఫ్రెండ్స్, ఎలా బాగున్నారా? ఈరోజు మా మమ్మీకి ఫీవర్ వచ్చింది. మా మమ్మీ పనుకుంది. ఈరోజు ఇంకా చాలా పని ఉంది. మమ్మీ లేసంగా ఇల్లు గిన్నెలు, మళ్ళీ బట్ట ఉయ్యాలి, అన్నీ చేయాలి ఫ్రెండ్స్. చీర కట్టుకోవాలి, అన్నీ చేయాలి ఫ్రెండ్స్. ఇల్లు అంతా నీట్గా అయిపోయింది. ఇప్పుడు గిన్నెలు ఉంటా. ఓకేనా ఫ్రెండ్స్? కూర్చున్నా ఫ్రెండ్స్, సబ్బు పెట్టి రుద్దుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ రేపు, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ అమ్మ ఒక్కొక్క పని చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నాయన ఇంటికి పోతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కొక్కటి చేస్తాము. సరేనా ఫ్రెండ్స్? మళ్ళీ నేను గిన్నెలు తోముతున్నా, పేరు తోమాలి. అయితే ఇది మళ్ళీ ఇది. మా మమ్మీ టాబ్లెట్ వేసుకుంది, పనుకుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను గిన్నెలు తోముతున్నా అలా. నేను ఎంత మంచిగా గిన్నెలు తోముతున్నా. మళ్ళా మళ్ళీ మమ్మీ టాబ్లెట్ మళ్ళీ వేసుకుంది, మళ్ళీ టాబ్లెట్ వేసుకుంది, మళ్ళీ మళ్ళీ అనుకుంది. మా మమ్మీ కూడా గిన్నెలు తోమి పెట్టింది. మళ్ళీ మమ్మీకి వాళ్ళ ఫీవర్ వస్తుంది కదా, అన్నీ నేనే పని చేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఫీవర్ వేసుకుంటారు కదా. మీరు కూడా మీ మమ్మీకి హెల్ప్ చేయండి. మళ్ళీ ఫీవర్ వస్తే మీరు కూడా హెల్ప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను గిన్నెలు తెల్లగా తోముతున్నా ఫ్రెండ్స్. విమ్ము సబ్బు పెట్టి తోముతున్నా, అందుకే తెల్ల అయినాయి, తెల్ల అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కడుగుతున్నా. మళ్ళా మీ మమ్మీ కూడా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు మీ మమ్మీ అప్పుడే హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. గిన్నెతో మా అయిపోయింది. ఇప్పుడు బట్టలు పిండుతున్నా. చూడండి ఫ్రెండ్స్, తెల్ల అవుతున్నాయి. సరిపేసి మంచిగా బకెట్లో నానబెట్టిన. ఇప్పుడు టవల్లో పిండుతున్నా ఫ్రెండ్స్. నా బట్టలు ఎంత మంచి బాగా పిండుతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఇప్పుడు నేను మంచిగా వింటున్నాను కదా, కదా అటు వింటున్నా చూడండి ఫ్రెండ్స్. సబ్బు పెట్టి రుద్దుతున్నా. మీ మమ్మీకి ఇంకా నన్ను హెల్ప్ చేస్తారా? హెల్ప్ చేస్తే మీ మమ్మీకి అప్పుడప్పుడు హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
సాటుకు నేను సబ్ చేతుని పెట్టుతున్నా. ఇంకేంటి మీ ఫ్రెండ్స్? మీ అన్నలు బాగున్నారా? నేను పని చేసి బాగా అలసిపోయినా. నేను బట్టలు పిండుతా పాట పాడుతున్నా. టైంపాస్కి వాడుతున్నా. మేమే మీ అన్న బాగున్నా నీకన్నా అంటున్నాముంటేనే చాలే. నేను బట్టలు అంటే ఎంత ఎంత బాగా పిండుతున్నానా. నేను మంచిగా సబ్బురేసి పిండుతున్నా. నేను ఇట్లా ఒట్టి చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నానబెట్టున్నా. ఇప్పుడు నా వాటర్లో నేను బాగా నానిస్తున్నా. వాటర్లో మంచిగా పోవాలి, ముడికంటే పోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బట్టలు ఆరేస్తున్నా.